హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. సో ఈరోజు అయితే అంతర్వేది ఏకాదశి కదా, సో అందుకని పొద్దున్నే ప్రసాదం చేస్తున్నాను. ఈ రోజు నుంచి అంతర్వేది స్టార్ట్ అవుతుంది కదా, సో ఈరోజు స్వామివార్ల కళ్యాణం జరుగుతుంది, రేపు రథ ఉత్సవం జరుగుతుంది. సో ఇప్పుడైతే ఆ క్రౌడ్లో మనం వెళ్ళలేము, దర్శనం చేసుకోలేము. సో అందుకని చూడాలి, ఉంటుంది కాబట్టి ఇంకా కొన్ని రోజులు ఈ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఏ సండే అయినా ఎప్పుడైనా. మేము అంతర్వేది అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాము, వీడియోస్లో కూడా మీరు చూస్తూనే ఉంటారు. సో మాకు కొంచెం దగ్గర కాబట్టి ఇంకా పూజ చేసుకోవాలి పొద్దున్నే, అందుకని ముందు ప్రసాదం చేస్తున్నాను స్నానం చేసేసి. ఇక్కడైతే అటుకులతో సింపుల్గా అయిపోయి స్వీట్ ఒకటి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అటుకుల్ని కొంచెం ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం క్రిస్పీగా ఉంటే అవసరం లేదండి, కాకపోతే కొంచెం మెత్తబడ్డాయి అని చెప్పి ఫ్రై చేశాను అనమాట. తర్వాత సేమ్ దాంట్లోనే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని కొంచెం జీడిపప్పును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పర్టికులర్గా ఈ ప్రసాదమే పెట్టాలని ఏమి ఉండదండి, నా దగ్గర ఏ ఉంటే ఆ ప్రసాదం చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి ఏమీ లేకపోతే బెల్లం ఇలా అటుకులు పెట్టి కూడా దండం పెట్టుకుంటూ ఉంటాను. సో ఈరోజు అలాగ అటుకులు ఉన్నాయి కదా, కొంచెం ప్రసాదం చేద్దామని చేస్తున్నాను. ఇంకా జీడిపప్పును తీసేసుకున్న తర్వాత సేమ్ దాంట్లో మనం ఎంత అయితే అటుకులు తీసుకున్నామో క్వాంటిటీ, సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు వాటర్ కొంచెం యాడ్ చేసేసుకొని బెల్లాన్ని కొంచెం కరిగించుకోవాలన్నమాట. బెల్లం కంప్లీట్గా కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇంకా అటుకులు అయితే కొంచెం చల్లారయ్యి ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ అటుకులు కొంచెం పౌడర్లా అవడం కోసమే మనం ఫ్రై చేసుకున్నామండి. క్రిస్పీగా ఉంటే ఇంకా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మరీ ఎక్కువ కూడా ఫ్రై చేసుకోక్కర్లేదు, జస్ట్ కొంచెం ఇలా చేతితో మెదిపితే మనకి విరగాలన్నమాట, అలా ఉంటే సరిపోతుంది. ఇంకా బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్న అటుకుల పౌడర్ ఉంది కదండి, ఆ అటుకుల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనం ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. జీడిపప్పు ఫ్రై చేసుకున్నప్పుడే నేను కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేసాను కాబట్టి ఇంకా స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ అంటుకుంటుంది అనుకుంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఇలా కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకుంటూ మనము దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అటుకులను ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువగా ఉడికించాల్సిన పని ఉండదు, మనకి జస్ట్ దగ్గరగా అవ్వాలంతే. స్వీట్ కాబట్టి కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలండి. నేనైతే పాకంలో వేసేసాను, మీరు కావాలంటే ఇక్కడ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలిపేసుకొని మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది అనమాట. బాగా దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు అవుతుందన్నమాట. చూసారు కదా, ఇలా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఆ ప్లేట్లోకి వేసేసుకోవాలి. కావాలంటే ఇక్కడే కొంచెం చేతికి నెయ్యిని రాసేసుకొని ఉండల్లా అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం కొంచెం బర్ఫీలా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ప్లేట్లోకి వెళ్ళి నెయ్యి అప్లై చేసేసుకొని ఈ స్వీట్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చేతితో ఫోన్ పెట్టుకుని ఒక చేతితో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే లెఫ్ట్ స్టవ్ మీద అయితే నాకు స్టాండ్ పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ వాటర్ పెట్టారని మంచినీళ్ళు, నేను ఇటువైపు చేస్తున్నాను స్వీటు, అందుకని ఇక్కడ స్టాండ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. సో అందుకని చేతితోనే షూట్ చేసుకోవాలి. ఇది వరకు లోపల చేసేదాన్ని కదా గ్యాస్ స్టాప్ మీద. సో అప్పుడైతే నాకు రెండు వైపులా కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఎటు కావాలంటే అటు స్టాండ్ పెట్టేసుకొని తీసుకునేదాన్ని అనమాట. ఇంకా ఈ టేబుల్ మీద అయితే నాకు కుదరట్లేదు, ఇటువైపు ఇంకా ప్లేస్ లేదనమాట. లెఫ్ట్ సైడే ఉంటుంది కొంచెం ప్లేస్. సో అందుకని లెఫ్ట్ సైడ్ చేసినప్పుడు మాత్రమే స్టాండ్ యూజ్ చేసుకోవడానికి ఉంది నాకు. ఇంకా స్వీట్ని అయితే కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. ఎక్కువ చేయలేదు, ఒక కప్పే కదా చేశాను. నా క్వాంటిటీకి ఇంతే అయిందనమాట. నేను ఇంకా ఎక్కువ అవుతుంది అనుకున్నాను కానీ తర్వాత ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. జీడిపప్పుని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ జీడిపప్పుని ఇలా పైన పెట్టేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను ఎక్స్ట్రానే ఫ్రై చేశాను, పిల్లలు ఎలాగో ఇష్టంగానే తింటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పి ఇంకా పైన అయితే కొన్ని ఇలా స్టిక్ చేసేసాను. మనం ఈ స్వీట్ వేడిగా ఉంది కదా ఇందాక స్ప్రెడ్ చేసుకున్నప్పుడు, అప్పుడే కొంచెం నైఫ్ తోటి మనకి కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు అండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. తర్వాత పైన జీడిపప్పు పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా తీసుకుంటే మనకి ఈజీగా బర్ఫీ రెడీ అయిపోతుంది అనమాట. ఇంట్లో ఉన్న వాటికలతోటి ఎప్పుడైనా ఇలా బర్ఫీ చేయాలనిపిస్తే చేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. పంచదారతో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో చేసిన టేస్ట్ వేరు కదా, అలాగే హెల్తీ కూడా. సో అందుకని నేను బెల్లంతోనే చేస్తాను. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి. నేను వెంటనే పూజ చేసేసుకుందాం పొద్దున్నే అనుకుంటాను, కానీ ఒక పక్కన పిల్లలకి టైం అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా వెయ్యాలి కదా. సో అందుకని ఆనియన్ చాపర్ ఉంది కదా నా దగ్గర, దాంట్లో అయితే కొన్ని ఆనియన్స్ వేసేసుకొని చాప్ చేసేసుకున్నాను. అలాగే క్యారెట్ అయితే కొంచెం తురిమేసుకున్నానులేండి, ఎక్కువ కాదు, పిల్లలకి మాత్రమే వేస్తానమాట క్యారెట్. నేను పిల్లలు తింటాం వేసుకొని, మా వారికి ఇష్టం ఉండదు. సో అత్తయ్య కూడా అంత ఇష్టంగా తినరు కాబట్టి మ్యాక్సిమం పిల్లలకి నాకే క్యారెట్ తురుము ఎప్పుడైనా వేసుకుంటాము, ఇలా దోశల మీద అయినా రొట్టె వేసిన దాని మీద అయినా. సో అందుకని ఎక్కువ కాదులేండి, ఒక 2 క్యారెట్స్ అలా తురిమాను, చిన్న చిన్న సైజులో ఉన్నవి కొంచెం. కొన్ని ఆనియన్స్, కొంచెం క్యారెట్ తురుము వేసేసి రొట్టెలు అయితే వేసేసాను అనమాట. ఇంకా హాట్ బాక్స్లో పెట్టేశాను.
ఒకటి పడుకోండి పడుకోండి.
ఇక్కడ మ్యాక్సిమం ఫ్రైడే సాటర్డే ఎక్కువగా ఆకుకూరలు వస్తూ ఉంటాయి అనమాట మా ఇంటి వైపు. సో అదే చూసారా, వింటది కదా, విన్నప్పుడల్లా అలా వెనకాల చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకేవైనా అంతే, ఫ్రూట్స్ వచ్చినా ఇంకేం వచ్చినా అలా వెనకాల చెప్తూ ఉంటారనమాట మా పిల్లలిద్దరూ. చిన్నప్పుడు నేను కూడా అంతేలేండి, టీవీలో యాడ్స్ వచ్చినా సీరియల్లో సాంగ్స్ వచ్చినా అలా పాడుతూ ఉండేదాన్ని. సో ఆద్య కూడా సేమ్ టు సేమ్ అనమాట. నేను ఎలా చేస్తానో మ్యాక్సిమం అలాగే చేస్తుంది. జీన్స్ అనుకోండి. చిన్నప్పుడు మా అమ్మ నన్ను అనేది అనమాట, ఇంకా టీవీ ఎందుకు నువ్వు పాడేస్తున్నావు కదా అని. ఇప్పుడు నాకు కూడా అలాగే అనిపిస్తుంది ఆద్య పాడుతూ ఉంటే. ఈరోజు వాళ్ళ ఫేవరెట్ చట్నీ అనమాట, అందుకని వాళ్ళే సర్వ్ చేసుకుని తింటున్నారు. నేనైతే పెట్టేసి ఇచ్చాను ప్లేట్లో.
వైట్ చట్నీ, రెడ్ చట్నీ అంటారనమాట మా వాళ్ళు. సో వైట్ చట్నీ ఎక్కువగా తింటారు ఇష్టంగా, అంటే పచ్చిమిర్చి వేసిందనమాట. సో అందుకనే వాళ్ళే వేసుకొని తింటున్నారు. నేనైతే తక్కువ చట్నీ వేస్తానని చెప్పి వాళ్ళు ఎక్కువ వేసుకొని తింటున్నారనమాట. ఇంకా సాటర్డే అంటే మామూలు హడావిడి కాదు. ఈరోజు ఏకాదశి అనే కాదులేండి, మిగిలిన రోజుల్లో కూడా సాటర్డే పూజ చేసుకుంటూ ఉంటాను కదా. సో పిల్లల్ని అదే టైంకి హెడ్ బాత్ చేసి రెడీ చేయించాలి. అందులోనూ సివిల్ డ్రెస్ ఈరోజు వాళ్ళ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోవడమే గంట పడుతుంది. మేము తీసిన డ్రెస్సెస్ కాకుండా వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు మళ్ళీ తీసుకుంటారనమాట. సో అక్కడే కొంచెం టైం వేస్ట్ అయిపోతుంది మాకు. భరత్ కొంచెం పర్లేదు కానీ ఆద్య మాత్రం తనకు నచ్చిన డ్రెస్ మాత్రమే వేసుకుంటుంది అనమాట. ఇంకా తలస్నానం చేసినప్పుడు అయితే ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా తల కూడా ఆరలేదు, కానీ జడ వేసేయాలి తప్పదు, ఇంకా టైం అయిపోయింది ఒక పక్క. ఈ మధ్య ఏమో నా చున్నీలన్నీ తీసుకొని వేసుకుంటానంటుంది. అంత పెద్ద చున్నీ ఎందుకు ఆద్య అంటుంటే ఈ చున్నీ కావాలి నాకు మ్యాచింగ్ అంటుంది మళ్ళీ.
మమ్మీ, అందరూ స్కూల్కి చున్నీ వేసుకుంటున్నారు.
నేను చున్నీ వద్దాద్య అన్నానని చెప్పి అందరూ స్కూల్కి చున్నీలు వేసుకొస్తున్నారని చెప్తుంది. చూసారు ఎంత తెలుగు. ఇంకా తర్వాత ఈరోజు ఏకాదశి కదండి, సో నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ గుడి ఉంటే అక్కడికి వచ్చామన్నమాట. మాకు కొంచెం దూరంలోనే ఉంది, కాకపోతే అంతర్వేది ఎలాగో వెళ్ళలేం కాబట్టి ఇక్కడైనా దర్శనం చేసుకోవాలని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ప్రసాదం కూడా పెట్టారు. కాసేపు ప్రసాదం తినేసి పక్కన ఇంకొక టెంపుల్ కూడా ఉంటే అక్కడ కూడా కాసేపు కూర్చొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్గా అయిపోయేదే చేస్తున్నాను అనమాట. ఇంకా గుడికి వెళ్ళేప్పుడైతే కొంచెం టైం పడుతుంది కదా ఎలా అయినా, అందులో నడిచి వెళ్ళాము. ఎలా అయినా కొంచెం ఎండలు కూడా పెరిగాయి రథసప్తమి దగ్గర నుంచి. ఇంకా సింపుల్గా టమాటా పులావ్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే ఒక 2 టమాటాలను తీసుకున్నాను. వెజ్జెస్ ఏమీ లేవండి, వెజ్ పులావ్ చేద్దాం అనుకున్నాను కానీ కూరగాయలు కూడా ఇంకా అయిపోయి వచ్చాయి. టమాటాలు ఒక్కటే కనిపించాయి నాకు ఇంకా, అందుకని ఒక 2 టమాటాలను అయితే ఫస్ట్ బాయిల్ చేసేసుకోవాలన్నమాట. అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోనే ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను, మిగిలింది ఆయిల్ వేసుకున్నాను. మనకి క్వాంటిటీ తగ్గట్టుగా వేసుకుంటాం కదా, మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు మ్యాక్సిమం హాఫ్ హాఫ్ వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తర్వాత బిర్యానీ ఫ్లేవర్స్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి మ్యాక్సిమం ఇవి వేస్తాను. బిర్యానీ ఫ్లేవర్స్ ఈ మధ్య కొన్ని తెప్పించుకొని పక్కన పెట్టుకున్నాను. సో అవే ఒకసారి తెప్పించేసుకుంటే మనకి కావాల్సినప్పుడు కొంచెం కొంచెం వాడుకోవచ్చు అనమాట. చేసిన ప్రతిసారి తెప్పించుకోవాలంటే ఆ ప్యాకెట్స్లో కూడా ఎన్నో రావట్లేదు, అవి కూడా ఎక్స్పైర్ అయిపోయి ఉంటున్నాయి, అందులో సరిగా ఉండట్లేదు, ఫ్లేవర్ కూడా రావట్లేదు అసలు ఆకులు అయితే. సో అందుకని విడిగా తెప్పించుకున్నాను నేను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్, ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ ఒకటి, అలాగే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. గుడి దగ్గర నుంచి వచ్చేసరికి 11 అలా అయిపోయింది. ఇంకా 1 అవరే ఉంది, పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి ఇంకా కర్రీ విడిగా రైస్ విడిగా ప్రిపేర్ చేయడానికి అంత టైం లేక సింపుల్గా అయిపోయే చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్లో చేసుకోవాలన్నా సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. టమాటోస్ కూడా ఒక అరకిలో అలా ఉన్నాయి, సో కొంచెం ఎక్కువే ఉన్నాయన్నమాట. సో అందుకని ఫ్రెష్గా ఉన్నప్పుడే వాడేద్దామని చెప్పి యూజ్ చేసేస్తున్నాను. మనకు కొంచెం చవకగా దొరికినప్పుడే కొంచెం ఎక్కువ తెచ్చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు కూడా. సో టమాటాను కూడా ఎలా స్టోర్ చేసుకోవాలో కావాలంటే నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కమెంట్స్లో షేర్ చేయండి.
తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు టమాటాలు కూడా ఉడికిపోయాయి కదండి. పైన తొక్కనైతే కొంచెం పీల్ చేసేసుకున్నాను. ఇప్పుడు అయితే ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇక్కడే కొంచెం టమాటాలు బాగా రెడ్గా ఉన్నవి తీసుకోండి మీరైతే, మంచి కలర్ కోసము. నేనైతే ఒక స్పూన్ కారం కూడా ఇక్కడ యాడ్ చేసేసాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కావాలంటే మీరు పులావ్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి కారం, కాకపోతే ఎలాగో మిక్సీ పడుతున్నా కదా బాగా కలుస్తుందని చెప్పి ఇక్కడ యాడ్ చేసేసాను. తర్వాత ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనకి టమాటాలు ఉడికించిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని కావాలంటే ఇక్కడ మనం పులావ్లో యూజ్ చేసుకోవచ్చు, పడేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం యాడ్ చేయలేదు కదా, ఒక 2 స్పూన్లు అయితే అలా యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఈ లోపు రైస్ని కూడా కడిగేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ రైస్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్నది 1.5 గ్లాస్ రైస్ అండి, నార్మల్ రైసే. ఆ రైస్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది 1.5 గ్లాసు రైస్ కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇందాక టమాటాలు ఉడకపెట్టిన వాటర్ అయితే ఒక గ్లాస్ ఉందన్నమాట, అది ఒక గ్లాస్ యాడ్ చేశాను. మిగిలినవి నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. 3 గ్లాసెస్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయి. ఇన్ కేస్ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఇక్కడ చూసుకొని కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుందాము. మంచి కలర్లో ఉంది కదా, పర్ఫెక్ట్గా ఉడికింది కూడా. మనకి టమాటో రైస్ కంటే కూడా ఈ టమాటో పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. స్పైస్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు క్విక్గా చేసుకునే రైస్ రెసిపీ అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయిందనమాట ఈ లంచ్ బాక్స్ రెసిపీ అయితే. ఇంకా పిల్లలకి అయితే లంచ్ బాక్స్ పెట్టేశానండి. మ్యాక్సిమం పిల్లలు లంచ్ బాక్స్లోకి ఇలాంటి రైస్ రెసిపీస్ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఆలు రైస్ అయినా, ఇలా టమాటో రైస్, జీరా రైస్ అయినా, కరివేపాకు రైసు, పుదీనా రైసు ఇలాంటివి చాలా ఇష్టంగా తింటారు. సో అందుకని విడిగా కూరలు పెట్టే కంటే కూడా ఇలా అయితే తినేస్తారని చెప్పి నేను చేశాను అనమాట. దాంట్లోకి కొంచెం రైతా కూడా పెట్టేస్తే తినేస్తారు. నేను కూడా లంచ్ చేసేసాను. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈ మనీ ప్లాంట్స్ని అయితే ఈ మధ్య పట్టించుకోవడం మానేశాను, కొంచెం బిజీగా ఉండడం వల్ల. ఈ మొక్కలు పెట్టినప్పుడు స్టార్టింగ్లో చూపించాను కదా, సో ఒకటైతే బెడ్రూమ్లో పెట్టాను, ఒకటైతే బయట ఇలా టేబుల్ మీద పెట్టేశాను అనమాట. లోపల ఉన్న దానికంటే బయట ఉన్నది బాగా పెరిగిందండి. మనకి డిఫరెన్స్ కూడా తెలుస్తుంది కదా, లోపల ఉన్నది అయితే షార్ట్గా ఉంది కదా అదన్నమాట. ఈ బయట ఉన్నది అయితే కొంచెం హైట్గా పెరిగింది, వేర్లు కూడా బాగా వచ్చాయి. వాటర్ అయితే వీక్లీ వన్స్ అయితే చేంజ్ చేయాలి. వాటర్ కూడా చూసారు కదా బాగా అడుక్కొచ్చేసాయి అనమాట. వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. అలాగే పైన లీవ్స్ని కూడా కొంచెం వాష్ చేసుకుంటూ ఉండాలి. సో వాటర్ని అయితే మార్చేసాను. పైన మొక్కల్ని కూడా ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి అయితే క్లీన్ చేసేసాను. లోపల మొక్క సరిగా పెరగట్లేదు కాబట్టి ఇంకా ఆ మొక్కను కూడా బయట పెట్టేస్తున్నాను.
మనీ ప్లాంట్ ఇండోర్లో పెంచుకోవచ్చు, అలాగే అవుట్డోర్లో కూడా పెంచుకోవచ్చు. కాకపోతే లోపల మాకు కొంచెం గాలి రావడం తక్కువ అనమాట, వెంటిలేటర్ లేదు. సో అందుకని వెంటిలేషన్ తక్కువ ఉన్నప్పుడు ఎలా అయినా మొక్కలు సరిగా పెరగవు. సో అందుకని అది కొంచెం డల్గా ఉందన్నమాట. ఈ పెద్ద మొక్కలోనే ఒక చిన్న మొక్క కూడా వచ్చింది సపరేట్గా, చూసారు కదా, వేర్లు కూడా ఉన్నాయి. బయట మొక్కే బాగా వచ్చిందనమాట. రెగ్యులర్గా వాటర్ చేంజ్ చేస్తూ మెయింటైన్ చేస్తే మొక్కలు ఇండోర్లో అయినా అవుట్డోర్లో అయినా బాగా పెరుగుతాయి. ఇక నుంచి అయినా కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి నా మొక్కలను అయితే. ఈ మధ్య మా వాళ్ళు నూడిల్స్ చేయమని అస్తమానం అడుగుతూ ఉన్నారనమాట. సో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అయినా చేస్తున్నాను, మరీ రెగ్యులర్గా కాదు. కానీ ఇక్కడ మా వాడైతే ఎప్పుడవుతాయని వెయిటింగ్ అనమాట వాటి కోసము. నూడిల్స్ అయితే కాదు కానీ మ్యాగీ తెప్పించాను ఒక 2 ప్యాకెట్స్. వాటినే కొంచెం వాటర్లో ఆయిల్ వేసేసి ఫస్ట్ బాయిల్ చేసేసాను. అవి అయితే ఉడికిపోయాయి. సింపుల్గానే చేస్తున్నానండి, ఇంకేమీ యాడ్ చేయట్లేదు, కూరగాయలు కూడా ఏమీ లేవని చెప్పాను కదా. సో తర్వాత ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసి మనకి ఆ నూడిల్స్లో అదే I mean మ్యాగీలో ఇస్తారు కదా మసాలా ప్యాకెట్స్, అవి యాడ్ చేసేసానండి. ఒక్కసారి నెయ్యిలో మిక్స్ అయ్యేలా కలిపేసుకొని తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవడమే. లాస్ట్ టైం చేసినప్పుడు అయితే నా దగ్గర ఉన్న వెజ్జెస్ అయినా వేసాను, ఈసారి ఏమీ లేవు. కాకపోతే మా పిల్లలు అడుగుతున్నారు కాబట్టి ఇంకా అప్పటికప్పుడు చేసి పెట్టాను అనమాట. మా వాడైతే 2 మినిట్స్లో అయిపోతాయని దీని మీద రాస్తుంది కదమ్మా, నువ్వేంటి ఎంతసేపు చేస్తున్నావు అని అడుగుతున్నాడు. ఏమి యాడ్ చేయకపోయినా టేస్ట్ బాగానే ఉందిలేండి. సో ఇదండి రోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.